రవ్వ ఉండలు చేసుకుందాము. రవ్వ ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర వేసాను. కొబ్బరి కూర ఒక దీంతో ఒక సగం వేసాను కొబ్బరి కూర. ఇక రవ్వ నెయ్యి వేసి వేపుకున్నామండి. ఇది కూడాను నెయ్యి వేసి కొంచెం వేపాము కొబ్బరి కూర కూడాను. కొబ్బరి కూర పైన నల్లగా ఉంటుంది కదా, అది చెక్కు తీసి ఇలా మనం మిక్సీ కొట్టుకోవాలి ముక్కలు కోసుకొని. ఇప్పుడు ఇది పాకం చక్కెర దీంతో గ్లాసున్నర వేసాను, ఇదే గ్లాస్ తోటి. అంటే ముద్ద పాకం రాకూడదు, బాగా లేత పాకం పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనూ మనం నూక వేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుందాము. కొబ్బరి కూర వేసుకుందాము. కొంచెం యాలక్కాయ పొడి వేసుకుందాము. అంటే షుగర్ చక్కెర వేసి మిక్సీ కొట్టేయండి, కొంచెం ఎక్కువ ఇదైంది. మనం ఇలా కలుపుకోవాలి. ఇందులో జీడిపప్పు ద్రాక్ష అది వేసుకోవచ్చు, ప్రస్తుతానికి లేదని నేను వేయలేదు. ఇది కొంచెం చల్లారాలండి, ఒక ఐదు నిమిషాలు చల్లారాక మనం ఉండలు కొట్టుకోవాలి. ఇప్పుడు ఉండలు చేసుకుందామండి. ఒక పాకం బిగిసింది, దీన్ని ఉండలు చేసుకుందాము. కొంచెం నెయ్యి అంటించుకోవాలి. ఇలా ఉండలు చేసుకుందాము. రవ్వ ఉండలు అయిపోయినాయండి, చేసుకున్నాం ఇలాగా. చాలా బాగుంటాయి టేస్ట్గాను, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి.